విజయనగరం జిల్లా గజపతినగరం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశం బెల్లాన కన్వెన్షన్స్లో మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య ఆధ్వర్యంలో సోమవారం జరిగింది. ఈ కార్యక్రమానికి జడ్పీ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది గడిచినా హామీలను అమలు చేయకుండా డైవర్షన్ పాలిటిక్స్కు తెరలేపారని మండిపడ్డారు. హామీలపై నిలదీసిన వారిని అక్రమ కేసులతో వేధిస్తున్నారని, చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని విచ్చలవిడిగా చెలరేగిపోతున్నారని తెలిపారు. ప్రతిపక్షంగా ప్రజల తరఫున ప్రజల గొంతుకును వినిపిస్తూనే ఉంటామని స్పష్టం చేశారు. బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం ద్వారా చంద్రబాబు నాయుడు పాలనలో చోటు చేసుకుంటున్న అవినీతి, ప్రజా వ్యతిరేక విధానాలను స్పష్టంగా ప్రజల్లోకి తీసుకువెళ్లడమే లక్ష్యంగా ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయాలని సూచించారు. త్వరలో ప్రతి మండలంలో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రజల ఎదుట చంద్రబాబు పాలనలో జరిగిన మోసాలను తెలియజేసే విధంగా ప్రణాళిక రూపొందించబడుతుందన్నారు. ప్రతి కార్యకర్త ఈ ఉద్యమంలో భాగస్వామ్యం కావాలని, మోసం చేసిన కూటమి పాలకులను నిలదీయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ పార్లమెంట్ సభ్యులు బెల్లాన చంద్రశేఖర్, శాసనమండలి సభ్యులు సురేష్ బాబు, వైఎస్ఆర్సీపీ మండల పార్టీ అధ్యక్షులు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, వివిధ హోదాల్లో ఉన్న ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
నాకు నలభై తొమ్మిది సంవత్సరాలు ఆయన ఇంకేమి వచ్చే సంవత్సరం రాకుండా మా ప్రభుత్వం రాక యాభై సంవత్సరాలకి నీ పెన్షన్ వస్తుంది, పెన్షన్ నాలుగు వందల రూపాయలు వస్తుంది. యాభై సంవత్సరాలు ఇండియాలో ఎంత చేతులు బాండ్ ఇచ్చి ఏకంగా ఆయన ఒక స్టేట్మెంట్ లాగా ఇచ్చి ఒక బాండ్ ఇచ్చారు. ఆ బాండ్ లో చాలా విచిత్రంగా మరి ఇవన్నీ చెప్తారు, ఇవన్నీ చెప్పుకోవాలి జనాలు, ఇవన్నీ కూడా ఇవన్నీ తెలిస్తే మనం ప్రజల దగ్గరికి వెళ్ళగలం. అది ఏమిచ్చారంటే బాబు భవిష్యత్తు అదే దాన్ని అది ఏం చెప్పారంటే ఒక బాండ్ లో రాసి ఇచ్చి ఆ బాండ్ లో స్టేట్మెంట్ ఇచ్చారు. ఎలా ఇచ్చారు చూడండి, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అనే నేను అని మేము మన రాష్ట్ర ప్రజలకు మా సమిష్టి నాయకత్వంపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాము. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ జనసేన సంయుక్త పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మేమిద్దరం భవిష్యత్తు గ్యారంటీలోని వాగ్దానాలు అమలు చేయడంలో పాటు మన రాష్ట్ర అభివృద్ధికి పురోగతికి సమన్వయంతో పరస్పర సహకారంతో సమిష్టి కృషితో చేస్తామని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. మీరు ఎప్పుడు చూసావా? ఈ రాష్ట్రం అనేక సార్లు మనం ఎన్నికకి వెళ్ళాం. నాకు తెలిసి వేదికలు కానీ వేదికలు ఎలక్షన్ ఓట్లేశారు. ఏదో మేనిఫెస్టోతో పార్టీ ఆఫీస్ ముందు పంచేవారు మేనిఫెస్టో. ఆ వారం పది రోజుల ముందు మేనిఫెస్టో పంచేవారు. ఇక మేము వస్తే అధికారంలోకి వస్తే చేస్తామని చెప్పి తమలో కాంగ్రెస్ కంట్రోల్ కానీ వీళ్ళు ఏం చేశారంటే అక్కడ ప్రమాణం చేశారు. ఈ ప్రమాణం చదివారు. అమ్మాయి ప్రమాణం చదువు అంటే సాధన రెడ్డి ప్రమాణం కూడా చేస్తారు మన మీద నీకు ఖచ్చితంగా నూరు నూరు శాతం వస్తాయని చెప్పి. కాబట్టి ఇవన్నీ ధైర్యంగా ఇవన్నీ ధైర్యంగా ఈ మధ్యలో ఎక్కడ చూసారు సార్, రాజేంద్ర గారు చెప్తున్నారు సార్, పోలీసులు స్టేట్మెంట్ ఇచ్చారు. లేదా మన గ్రామాలకు కావాలంటే తిరగాలంటే వాళ్ళకి పర్మిషన్ తీసుకోవాలంట. దేనికి కాదు, నేను ఏ సెక్షన్ ఫార్టీ వన్ పెట్టారా లేకపోతే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారా అలాంటి లేదన్నారు. అంటే ఒక విషయాన్ని మీ ద్వారా ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఈ ప్రజాస్వామ్యంలో దేనికోసమైతే పర్మిషన్ తీసుకోవాలో ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధంగా ప్రజల దగ్గరికి వెళ్ళే అధికారం, ప్రజలకు చెప్పే అధికారం ప్రతి ఒక్క సామాన్యుడికి ఉన్న విషయాన్ని మీ ద్వారా గుర్తిస్తూ, ఏదో ఎవరితో భయపెడితే, ఏ పోలీసులతో భయపెడితే, లేదా వేరే ఒకరితో భయపెడితే ఈ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త ఈ జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, చంద్రబాబు గారి నాయకత్వంలో అదే లేదు. ఖచ్చితంగా ప్రతి ఇంటికి వెళ్ళి, ప్రతి గడపకి వెళ్ళి, ఇందాక మా రవి చెప్పాడు, అమరావతి వెళ్ళారు, మా సాయి శాస్త్రం మంత్రి గారు మూడు ఇల్లు తిరిగారు, ఇంకా మూడు ఇల్లు తిరిగారు. స్వయంగా మూడు ఇల్లు వచ్చి చెప్పారు, ఈ సంవత్సరానికి మూడు ఇల్లు చాలు బాబు, నేను వచ్చే సంవత్సరం ఒక్కొక్క ఇంటి ఒక మూడు సంవత్సరాలు తిరుగుతుంది కాబట్టి మూడు ఇల్లు తిరిగారు. ధైర్యంగా రేపు అమరావతిలో ప్రతి గడపకి వెళ్ళి, ప్రతి ఇంటికి వెళ్ళి మీ మంత్రి గారు మూడు ఇళ్ళు తిరిగారు, ఈరోజు మీ వైఎస్ఆర్ పార్టీ నాయకులు వచ్చాం, ఏ ఇంటికి ఎంత నష్టం జరిగింది ప్రభుత్వం ద్వారా ఈ సంవత్సర కాలంలో మీరు ఒక పథకాన్ని కూడా అమలు చేయలేదు. రెండో సంవత్సరం వచ్చింది, రెండో సంవత్సరంలో మాత్రమే మీరు వచ్చి తల్లి కావాలని చెప్పి పదిహేను వేల రూపాయలు వేస్తా ఉన్నారు, పదమూడు వేల రూపాయలు వేసారు. ఈ ఎంతమంది రాలేదో ప్రతి కార్యక్రమాన్ని కూడా చెప్తాం, ధైర్యంగా చెప్తాం. అది వైఎస్ఆర్ పార్టీ గారి ఉద్దేశం, జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం.